సీతంపేటలో గల జనసేన పార్టీ నగర కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్ లో ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్ మాట్లాడుతూ సినిమా ఇండస్ట్రీ అసోసియేషన్ ద్వారా వస్తే సమస్యలను పరిష్కరిస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారని దీనిని వక్రీకరించి మాట్లాడటం కరెక్ట్ కాదని ఎలమంచులి శాసన సభ్యులు సుందరపు విజయకుమార్ అన్నారు సీతంపేట జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తమ నాయకుడిపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే సహించబోమని తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు సినిమా ఆటోగ్రఫీ మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ఏం అభివృద్ధి చేశావని పేర్ని నానిని నిలదీశారు మంత్రిగా ఉన్నప్పుడు సినీ పెద్దలందరినీ బ్లాక్మెయిల్ చేసి ఇండస్ట్రీని నిర్వీర్యం చేశారని నానిపై మండిపడ్డారు గడిచిన ఐదేళ్ల వైసీపీ పాలనలో అన్ని వ్యవస్థలు నిర్వీర్యమయ్యాయని ఆరోపించారు తమ వెన్నెముక సినిమా ఇండస్ట్రీ అని సినిమా పరిశ్రమ అంటే చాలా అభిమానమని అన్నారు తమ నాయకుడు సినిమా ఇండస్ట్రీ నుండి వస్తే మీ నాయకుడు ఫ్యాక్షన్ ఇండస్ట్రీ నుంచి వచ్చారని విమర్శించారు వ్యవస్థలను పెంచుకుంటూ పోయే పార్టీ మాది వ్యవస్థలను తుంచుకుంటూ పోయే పార్టీ మీది అందుకే చిత్తుగా ఓడి ఇంటికే పరిమితమయ్యారని ఎమ్మెల్యే విజయకుమార్ వ్యాఖ్యానించారు ఈ కార్యక్రమంలో విశాఖ సౌత్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ శివప్రసాద్ రెడ్డి శివ పాల్గొన్నారు వాళ్ళందరినీ తీసుకొచ్చి ఎలా అవమానించారో ప్రపంచం అంతా చూసింది మీరు ఇప్పుడు నీతి సూక్తులు ఎవరికి చెప్పాల్సిన పని లేదు ఎందుకు పని లేదంటే చేతకారోడు మంత్రిగా ఏం చేశాడు అనేది ఆ రోజు మీరు మంత్రిగా ఉన్నప్పుడు అందరికీ తెలుసు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు బయటకు వచ్చి మాట్లాడాల్సిన పని కూడా లేదు ఎందుకంటే మీరు వ్యవస్థల్ని నాశనం చేసి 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 వ్యక్తుల దగ్గర లాలుచిలు పొంది వ్యక్తుల దగ్గర మీరు షేర్లు చేసుకొని మీకెంత మాకెంత అని చేసి వ్యవస్థలని నాశనం చేసింది ప్రతి ఒక్కరు చూశారు ప్రతి ఒక్కరూ అనుభవించారు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలోనే కాదు చాలామంది అనుభవించారు మీరు ఇప్పుడు వచ్చి మీరు నీతి సూక్తులు చెప్పొద్దు మీ నాయకుడు ఎంత సూపర్ అందరికీ తెలిసినవే మీరు ఏ రోజు ఏమన్నారు మీరు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మరి ప్రభుత్వంలో ఉండి మరి వార్నింగ్లు ఇస్తున్నారు అలా మంత్రి ద్వారా మీకు అర్థం కాల ఏమైందో కూడా అర్థం కాలేదు ఫాలో అవ్వరు ఏమవ్వరు మీరు పాత మీరు మీరు మంత్రిగా మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేశారో కూడా అన్ని మర్చిపోతారు పవన్ కళ్యాణ్ గారు చాలా క్లారిటీగా వ్యవస్థ వ్యవస్థ మంచిగా ఎదగాలి సినిమా ఇండస్ట్రీ గారు వస్తే మేము ప్రతి విషయం కూడా కన్సిడర్ చేస్తాం వ్యక్తులుగా వస్తే కన్సిడర్ చెయ్యము మీరందరూ కూడా ఒక అసోసియేషన్ గా ఉన్నారు ఆ అసోసియేషన్ ద్వారా మీ సమస్యలన్నీ క్లియర్ చేసుకోవాల్సిన బాధ్యత మీకుంది అసోసియేషన్ ద్వారా అప్రోచ్ అవ్వాల్సిన పరిస్థితి మీకు ఉంది ఒక అసోసియేషన్ గా గుర్తింపు మీకు ఇస్తాం అని చెప్పి మాట్లాడారు ఏం పిలొచ్చు కదా అయ్యా సినిమా థియేటర్ వాళ్ళు కలవని మీరు అడిగారు పిలొచ్చు కదా అంటున్నారు అసలు ఈ ఇష్యూ మీరున్నప్పటి నుంచి ఉంది మరి ఆ రోజు మీరేం సెటిల్ చేసేచ్చుగా పిల్లలని ఎవరు చెప్పారు ప్రతి ఒక్కరిని పిలుస్తాం కానీ వ్యవస్థగా పిలుస్తాం ఒక అసోసియేషన్గా పిలుస్తాం వ్యవస్థల్ని క్రియేట్ చేసి వ్యవస్థల్ని పెంచడం అనేది మా కూటమి ప్రభుత్వానికి మా పవన్ కళ్యాణ్ గారికి చాలా ఇష్టమైనది మీరు వ్యవస్థలు తుంచి వ్యక్తులకి తో లాలోచిలు పడి మీరు వ్యక్తుల్ని పెంచుకొని మనం అని షేర్ చేసుకునే మనస్తత్వం మీది ఇంకేమున్నారు పవన్ కళ్యాణ్ గారు సంపాదన వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారు మీలా కాదు మా బ్యాక్గ్రౌండ్ సినిమా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీ అనేది మాకు తల్లి లాంటిది సినిమా ఇండస్ట్రీ నుంచే పవన్ కళ్యాణ్ గారు వచ్చారు అక్కడ లోటుపాట్లన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారికి తెలుసు ఎలాగ పెంచాలో తెలుసు ఎవరెవరు ఏమేమి స్వార్థాలతో ఉంటారో అందరూ తెలుసు అన్ని వ్యవస్థలు ఈరోజు సక్రమంగా వెళ్తున్నాయి దేశం అంతా అప్రిషియేట్ చేస్తారు నువ్వు మీ నాయకుడు మాత్రమే అప్రిషియేట్ చేయరు ఎందుకంటే మీరు వ్యవస్థల్ని నాశనం చేస్తారు కాబట్టి ఇండస్ట్రీ గురించి పవన్ కళ్యాణ్ గారి కన్నా నీకు బాగా తెలుసా పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేశారు ఒప్పుకున్నారు ఆ సినిమాలు కంప్లీట్ చేయడానికి కూడా యాజ్ ఏ డిప్యూటీ సీఎంగా ఆయన పూర్తి టైం కన్నా ఎక్కువ టైం ఇచ్చి ఆయన సొంత టైం ఏదైతే ఉందో ఆ సొంత టైం అంటే పడుకునే టైం కూడా మరి కమిట్మెంట్ కోసం ఆ పడుకునే టైం కూడా మరి త్యాగం చేసి సినిమాలు తీసి కంప్లీట్ చేసి ఒక కమిట్మెంట్ ఇచ్చా కానీ కంప్లీట్ చేశారు ఇంకోటి కూడా నేను చెప్తున్నా ఆయన తీసుకున్న శాలరీ కూడా పిఠాపురంలో పనిచేస్తున్నారు అందరికీ అందరికీ పంచుతున్నారు ప్రతి నెల పెన్షన్ లాగా అందరికీ పంచుతున్నారు మీ దృష్టికి వచ్చిందో లేదో తెలియదు ఎందుకంటే మీకు ఇది మింగుడు పడదు ఇవన్నీ బయటికి మాట్లాడు సినిమాల్లో తీసుకున్న రెమ్యురేషన్ రెమ్యునరేషన్ కూడా ఈరోజు దేశానికి పనిచేసిన వాళ్ళందరికీ నిన్న మురళీ నాయక్ కానీ ఆ ముందు మరి ఒక యాభై లక్షలు ఏదైతే టెర్రరిస్ట్ దీంతో అటాక్ అయిన వ్యక్తికి కానీ ప్రతిరోజు పంచుతున్నారు కదా మీలాగా అత్తారింటికి దారి ఇప్పుడు ఎలాగ బయటికి తీశారు కదా మద్యంలో వచ్చిన డబ్బు ఏ దారి ఎట్లా వెళ్ళింది అది ఎలాగ ఆందివే ఉంది అది ఎలాగ కనిపెడతాం అది ఎక్కడికి వెళ్తుంది కూడా తెలుస్తుంది అప్పుడు నీకు మీ నాయకుడికి అందరికి కూడా బయటపడతావు ఇవన్నీ నువ్వే కంగారు పడుకు నువ్వేదో ముందుకు వచ్చేసి